ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండలంలో వికసిత్ భారత సంకల్ప యాత్రలో భాగంగా బీజేపీ నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధరేశ్వరి ఆదేశాల మేరకు దోర్నాల మండలం బీజేపీ అధ్యక్షుడు ఎస్ వీరారెడ్డి పర్యవేక్షణలో ఈ యాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతదేశ పేద ప్రజల కోసం 17 రకాల సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు.
రండి మీరు.
అలాగే కదా, మనం 10 లీటర్లు కదా కొట్టేది, సరిపోద్ది. ఎందుకంటే మన అన్ని టైంలో సరిగ్గా కానరాదు. ఒక్కొక్క టైం ఎండ గడి ఉండే తక్కువ ఉన్నప్పుడు అంటే బాగా కనిపిస్తుంది.
వైచర్లోపల్లె గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా 2047 నాటికి భారతదేశంలో నెంబర్ 1 స్థానాన్ని తీసుకురావడానికి ఈ సంకల్ప యాత్ర యొక్క లక్ష్యం. భారతదేశంలో పేద ప్రజల కోసం ప్రవేశపెట్టి పేదలకు ఈ పథకాలు, సంక్షేమ పథకాలు లబ్ధిదారుడికి అందే విధంగా గ్రామాలలో ఈ వ్యాన్లు పెట్టి, గ్రామ సభలు పెట్టి, గ్రామ సభలలో మహిళలకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద ప్రతి మహిళా తల్లి కట్టెలతో పోయి కట్టె తెచ్చుకొని వ్యాధుల బారి పడుతున్న పొగతోటి వాళ్ళ కోసం ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద 5,75,000 కనెక్షన్లు ఉచితంగా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి ఘనత సాటుకున్న వ్యక్తి.
కూడా వచ్చి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం. సచివాలయ.
తక్కువ వాటర్ కాబట్టి మినిమం ఒక 25 నుంచి 30% వరకు మందు సేవ్ చేసుకుంటాం. అది ఎలాగంటే దాదాపు మనం ఎకరా నుంచి 6 గంటలు 7 గంటలు అలా కొడతాం, 5 నుంచి పైన కొడతాం. కాబట్టి దాదాపు 130 నుంచి 150 లీటర్ల దాకా మనం ఒక ఎకరానికి స్ప్రే చేయడం జరుగుతుంది. అలా కాకుండా డ్రోన్తో అయితే 10 లీటర్లతోనే స్ప్రే మొత్తం ఎకరా మొత్తం సరిపోతుంది. అందువలన డ్రోన్తో కొట్టినప్పుడు ఏంటంటే మందు సేవ్ అయిపోద్ది అనమాట. ఈ మందు పడేది కొంచెం చాలా పవర్ఫుల్గా ఉండిద్ది. ఎకరం అంటే ఎకరం మొత్తం ఖాళీ నేలతో సహా పడిపోద్ది. ఇప్పుడు గవర్నమెంట్ దీనికి సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని రేట్ వచ్చి 6 లక్షల నుంచి 10 లక్షల దాకా ఉంటుంది. మన రేట్ పెట్టేదాన్ని బట్టి ఉండిద్ది. దాంట్లో సబ్సిడీ వచ్చేసి 40% సబ్సిడీ పోయిద్ది దీనికి.
వెనక్కి జరిగి చూడాలి.